ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. యూట్యూబ్ ఛానల్స్ లో జరుగుతున్న గొడవలు మీరు చూసే ఉంటారు. పాస్టర్స్ ఒకరి మీద ఒకరు ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్లుగా ఎలా మాట్లాడుకుంటున్నారో, ఎలాంటి థంబ్నైల్స్ పెడుతున్నారో, ఎలాంటి వీడియోలు చేస్తున్నారో ప్రస్తుతానికి ఇదే ట్రెండింగ్. యూట్యూబ్లో ఛానల్ ఆన్ చేయాలంటే సిగ్గేస్తుంది, వీడియోస్ కూడా చేయబుద్ధి కావట్లేదు. మనం ఏదైనా పెళ్లికి వెళ్ళినప్పుడు ఆ పెళ్లిలో భోజనాలు జరుగుతూ ఉంటాయి కదా, ఎంగిలిస్త్రాకుల దగ్గర మిగిలినటువంటి అన్నం కోసం కుక్కలు కొట్టుకుంటూ ఉంటాయి, కరుసుకుంటూ ఉంటాయి. అదిగో అట్లుంది పరిస్థితి. వాటితో పోలుస్తున్నందుకు నన్ను క్షమించండి, అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఇదంతా కూడా సంఘక్షేమం కోసమేనా? ఇదంతా కూడా దేవుని కోసమే అంటారా? ఒకసారి యథార్థ హృదయంతో ఆలోచించి చూడండి. కేవలం క్రీస్తు సంఘానికి మేలు చేయడానికి, క్రైస్తవ సంఘానికి మేలు చేయడానికి, కేవలం దేవుని ఆత్మ ప్రేరణతో రోషం కలిగి జరుగుతున్నటువంటి గొడవలు అంటారా ఇవన్నీ? ఒక సహోదరుడు అడుగుతున్నాడు, అన్న మా విశ్వాసులకి ఏదైనా ఇబ్బంది వస్తే, మా విశ్వాసుల్లో ఏదైనా గొడవ వస్తే మేము పాస్టర్స్ దగ్గరకు వస్తాం, మీరు సర్ది చెప్తారు. మరి మీలో మీరు గొడవలు పెట్టుకొని చేస్తూ ఉంటే మీకెవడన్నా సర్ది చెప్పేది? మీకెవడు చెప్పడా ఇది తప్పు అని ముఖాన్ని పట్టుకొని అడిగాడు అతను. మనసు చాలా కష్టం అనిపించింది నాకు. అరే ఏ ఛానల్ చూడండి, ఒకటే గొడవ. దేనికోసం ఈ గొడవలన్నీ కూడా? దేవుని గురించా? ఒకవేళ దేవుని గురించి అయితే ఆయన క్షమించండి అని చెప్పాడు. ఒకవేళ దేవుని గురించి అయితే ఆయన ప్రేమించండి అని చెప్పాడు. ఒకవేళ దేవుని గురించి అయితే ఆయన సహించండి అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు అయినా క్షమిస్తాడేమో కానీ, యేసుక్రీస్తు ప్రభు అయినా సహిస్తాడేమో కానీ, యేసుక్రీస్తు ప్రభు అయినా ప్రేమిస్తాడేమో కానీ, నేను మాత్రం సహించేది లేదు, క్షమించేది లేదు, ప్రేమించేది లేదు, సంగతి తేల్చే వరకు అసలు వెనక్కి తిరిగి పోయేదే లేదు అని మాట్లాడుతున్నారు. అని నాకు తెలియకడుగుతాను, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి సంబంధించినటువంటి అంతరంగ జీవితం రహస్యాలన్నీ క్రీస్తుకు తెలుసు. ప్రతి మనిషికి సంబంధించి నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని చెప్పాడు దేవుడు. మనుషుల జీవితాలన్నీ కూడా ఆయనకి తెలుసు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక లోపం ఉంటుంది, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక పాపం అనేది ఉంటుంది. పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధులు ఎవరు లేరు ఇక్కడ. అయినా యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడూ కూడా వ్యక్తిగతమైనటువంటి ఆ లోపాలని సంఘం ముందు పెట్టి, లేకపోతే సమాజం ముందు పెట్టి, కుటుంబం ముందు పెట్టి పరువు తీయాలనుకోలేదు.
హేళన చేయాలనుకోలేదు, అవమానించాలనుకోలేదు, నవ్వుల పాలు చేయాలి అని అనుకోలేదు. ఆయన ప్రతి ఒక్కరికి చాలినంత సమయాన్ని ఇచ్చాడు, ప్రేమ చూపించాడు, జాలి చూపించాడు, కరుణ చూపించాడు, ఓర్పుతోనే మనిషిని మార్చుకుంటూ వెళ్తున్నాడు. మరి పాస్టర్లకి ఏమొచ్చింది? మనం బలిపీఠాల దగ్గర నిలబడ్డప్పుడు ఎంత గొప్ప మాటలు చెప్తా ఉంటే, ఒక్కొక్కసారి ఆ బలిపీఠాల దగ్గర నిలబడి, ఆ పులిపీఠాల దగ్గర నిలబడి మాట్లాడేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువు కంటే ఎక్కువ ప్రేమ ఈ పాస్టర్ గారికి ఉందేమో, యేసుక్రీస్తు ప్రభువు కంటే ఎక్కువ క్షమ ఈ పాస్టర్ గారికి ఉందేమో అని క్రైస్తవ విశ్వాసులు భ్రమపడుతూ ఉంటారు. అంత ప్రేమను చూపిస్తూ ఉంటాం, అంత ప్రేమను ఒలకబోస్తూ ఉంటాం. మరి తోటి పాస్టర్ల దగ్గరకు వచ్చేసరికి ఏమైపోయింది అది? ఇంకొక పాస్టర్ గురించి మాట్లాడే సందర్భంలో ఆ ప్రేమ జ్ఞాపకం రాదా? నవ్వుతూ ఉన్నారండి బాబు, హిందుత్వవాదులు నవ్వుతూ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్స్ లో పాస్టర్స్ తిట్టిపోసుకుంటూ ఉంటే నవ్వుతూ ఉన్నారు. దొరికితే నరికేస్తాం, దొరికితే పొడి చేస్తాం అన్న రీతిగా మాట్లాడుతూ ఉన్నారు పాస్టర్సే. నేను గమనించింది ఏంటంటే, ఇదంతా వ్యక్తిగతమైనటువంటి పేరు కోసం జరుగుతున్నటువంటి పోరాటమే తప్ప దేవుని సంఘం కోసం జరుగుతుంది అని మాత్రం నేను అనుకోనండి. నేను చూసా. మరి నువ్వెప్పుడు మాట్లాడలేదా అని మీరు నన్ను అంటారేమో. ఒకప్పుడు నేను కూడా మాట్లాడాను, కానీ అది తప్పు అని నాకు అర్థమైన తర్వాత నా మీద పార్ట్లు పార్ట్లుగా పార్ట్లు పార్ట్లుగా వీడియోలు చేసిన వారికి కూడా కనీసం నేను సమాధానం చెప్పలేదు. నోటికొచ్చినట్లుగా నా గురించి మాట్లాడిన వారిని కూడా నేను ప్రభు చేతికి అప్పగించాను. ఎవరో నీ గురించి ఒక మాట అంటే, నువ్వు వెంటనే మరొక మాట అంటే, వాళ్ళు మరొక మాట అంటే, అందులోకి నీ అనుచరులు ఎంటర్ అయ్యి, అందులోకి వాళ్ళ అనుచరులు ఎంటర్ అయ్యి, ఎవరి ఎవరి మధ్యన నవ్వులపాలు చేస్తున్నాము సంఘాన్ని మనం. యేసుక్రీస్తు ప్రభువుని బహిరంగంగా సిలువ వేస్తున్నారు ఇవాళ నకిలీ దైవజనులు, అబద్ధ బోధకులు, దొంగ పాస్టర్లు. వాళ్ళు ఎంత సేవ చేశారనేది అనవసరం, వాళ్ళు సేవా పరిచర్య కోసం ఎంత పోగొట్టుకున్నారు అనేది అనవసరం, సేవ కోసం ఎన్ని నిందలు మోసారు, ఎన్ని అవమానాలు పడ్డారు, ఎంత స్ట్రగుల్ అనుభవించారు అన్నది అనవసరం, ఎన్ని లోకానికి సంబంధించి ఎంత వ్యతిరేకత అనుభవించారు అన్నది అనవసరం. కానీ ఏదో ఒక చిన్న లోపాన్ని బట్టి, ఏదో ఒక మాట జారారు అన్నదాన్ని బట్టి, లేకపోతే ఏదో ఒక అంశాన్ని బట్టి ఒక వర్గం వర్గమే తప్పుడు బోధ, అబద్ధ బోధ, లేకపోతే దొంగ బోధ, మోసగాడు, వాళ్ళ కుటుంబం నిందలు మోస్తున్నటువంటి వ్యక్తుల కుటుంబాలు ఎంత బాధపడతాయో ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ళ భార్య పిల్లలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, ఎంత మానసిక వేదన చెందుతూ ఉంటారో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఒక్కసారి ఆలోచించండి.
అది ఎంత నరకం. నరహత్య చేయడం పాపం, ఆత్మీయ జీవితాన్ని కూడా చంపుతున్నారు ఇవాళ. ఒక వ్యక్తి మళ్ళీ మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే అవకాశం లేకుండా ఆ వ్యక్తిని 10 మందిలో ఆత్మీయంగా చంపుతున్నారు. ఆ వ్యక్తి మనస్సాక్షిని చంపుతున్నారు. పాప క్షమాపణ కోసం దేవుని దగ్గర కూర్చునే అవకాశం కూడా లేకుండా చంపుతున్నారు. పరువు తీసి 10 మందిలో హేళన చేసి 10 మందిలోకి లాక్కొచ్చి 10 మందిలో పెట్టి 24 గంటలు 24 గంటలు బురద జల్లుకుంటూ బురద జల్లుకుంటూ బురద జల్లుకుంటూ, ఒకవేళ అది నిజమైన సత్యమైన ఆ బాధ్యత నీకు అప్పగించలా. ఒకవేళ బోధలో ఏమైనా తేడా ఉంటే ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి, ఓకే. కానీ వ్యక్తిగతమైనటువంటి దాడి ఒక వ్యక్తిని ఆత్మీయ జీవితం నుంచి బలవంతంగా వెనక్కి నెట్టేలాగా, అరే ఈ క్రైస్తవ జీవితం ఎందుకు, ఈ విశ్వాస జీవితం ఎందుకు, ఈ ఆత్మీయ జీవితం ఎందుకు, ఇన్ని మాటలు పడి ఇన్ని రెట్లు పడి ఇరుగు పొరుగు వారు కాదు, మన వాళ్లే, మన సంఘస్థులే, మన పాస్టర్లే, తోటి యాజకులే ఇంత సూటిపోటు మాటలతో బల్యాలతో పొడుస్తూ ఉంటే నాకు అవసరమే ఈ సేవ అనుకొని వెనక్కి వెళ్ళిపోయేలాగా, ఆత్మీయ జీవితంలో చల్లారిపోయేలాగా, ఆత్మీయ జీవితంలో చచ్చిపోయేలాగా చేస్తున్నారు ఇవాళ. అది ఏమాత్రం క్షేమం కాదు, ఆలోచించండి. వాళ్ళు తప్పు చేయని వాడు ఎవడైనా ఉంటే మాట్లాడచ్చు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, మీలో ఏ పాపం లేనివాడు మొదటిగా రాయి వేయండి అని. ఇవాళ ఎదుటి పాస్టర్స్ గురించి, ఎదుటి సేవకుల గురించి, విశ్వాసుల గురించి మాట్లాడే వాళ్ళు ఏ తప్పు చేయకపోతే మాట్లాడండి. మీలో ఏ లోపం లేదా? మీలో ఏ పాపం లేదా? మీరు ఎప్పుడు ఏ తప్పు చేసిన వారు కాదా? మీ మీద కూడా ఇలాంటి నిందలు లేవా? మీ మీద కూడా ఇలాంటి మాటలు రాలేదా? మీరు కూడా ఇలాంటి అవమానాలు ఎదుర్కొన్నవారు కాదా? అప్పుడు ఎంత కష్టం ఉందో, ఎంత బాధ అనిపించిందో మీకు తెలియదా? మరి ఇప్పుడు మీ వల్ల మీరు కూడా అదే పని చేస్తూ పోతూ ఉంటే ఎదుటివారి కుటుంబాలు ఏమైపోవాలా? ఒక్కసారి ఆలోచించరా? ఇదంతా ఒకవైపు, యేసుక్రీస్తు ప్రభువును బహిరంగంగా సిలువ వేస్తున్నారు ఇవాళ. ఏ కరుణాకర్ సుగ్గునానో, లలిత్ కుమారో, ఏ హమారా ప్రసాదో, లేకపోతే సనాతన ధర్మం వాళ్ళు, ఏ గోపి వారు, ఎవరో వాళ్ళు మాట్లాడారంటే ఒక అర్థం ఉంది. పాస్టర్స్ వాళ్ళు తిట్టారంటే ఒక అర్థం ఉంది. క్రీస్తు అంటే ఎవరో తెలియక, దేవుని ప్రేమ తెలియక, సంఘం అంటే ఏంటో తెలియక, మారు మనసు అంటే ఏంటో తెలియక వాళ్ళు మొరుగుతున్నారు అంటే ఒక అర్థం ఉంది. క్రీస్తు విరోధి ఆత్మచేత నడిపించబడుతున్నారు అంటే ఒక అర్థం ఉంది. మరి మనకేమైంది? వేల మంది, లక్షల మందికి ఉపదేశాలు ఇచ్చే మనం ఇలా కొట్టుకోవడం న్యాయమేనా? వ్యక్తిగతంగా ఫోన్ చేసి చెప్తే ఎవడు వింటున్నాడు వాళ్ళ వ్యక్తిగతంగా చెప్పడానికి? ప్రతి విషయం యూట్యూబ్ లో పెట్టాల్సింది. ఒక కాల్ రికార్డ్ అయితే యూట్యూబ్ లో పెట్టాలి, ఒక మెసేజ్ వస్తే యూట్యూబ్ లో పెట్టాలి, కళ వచ్చినా యూట్యూబ్ లో చెప్పాలి, కోపడ్డా యూట్యూబ్ లో చెప్పాలి, మొగుడు పిల్లలు గొడవ పడ్డా యూట్యూబ్ లో చెప్పాలి. రోడ్డు మీదకి తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టారు క్రైస్తవ సంఘాన్ని వాళ్ళు. దేనికోసం అండి ఇదంతా? వ్యక్తిగతమైనటువంటి పేరు కోసం. ఎవరైనా ఒక పాస్టర్ బాగా ఎదుగుతూ ఉంటే గోతికాడ నక్కలు కూర్చున్నట్లుగా కూర్చొని ఉంటారు ఇంకొంతమంది. ఎప్పుడు సందు దొరుకుతుందా, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, వీడిని ఎప్పుడు పట్టుకొని వెనక్కి లాగాలి, వీడిని ఎప్పుడు పడేయాలా, గోతులో పెట్టి ఎప్పుడు వీడిని చంపి తినాలి, ఇదే పని.
నువ్వు ఎదగాలనుకోవడం తప్పులేదు, ఒక మంచి స్థితికి రావాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ ఎదుటి వాడిని నాశనం చేసి, వాడి తల మీద చేతులు పెట్టి, వాడిని 10 మందిలో కించపరిచి, వాడికి బ్రతకడానికి అవకాశం లేకుండా చేసి, వాడిని అందరిలో నవ్వులు పాలు చేసి నువ్వు ఎదగాలనుకుంటావు చూడు, ఇదే సైతాన్ మనస్సు. ఈ సైతాన్ మనస్సు. వాళ్ళు నేను చెప్తా ఉన్నా, దయచేసి దైవజనులారా, సంఘాన్ని అన్యజనుల మధ్య అవమానాల పాలు చేయకండి. ఆపండి, ఇక ఆపండి, జరిగింది చాలు. మనం ఎంత నీతిమంతులంగా కలరింగ్ ఇచ్చినా మనం ఏంటో మనం బ్రతికేంటో దేవునికి తెలుసు. దేనికోసం ఈ గొడవలు జరుగుతున్నాయో, ఈ గొడవలు జరగడం వెనుకున్నటువంటి అసలైన కారణాలేంటో, ఈ గొడవల్లో ఒక్కొక్కరు ఎందుకు పోటీపడి ముందుకు వెళుతున్నారో, పార్ట్లు పార్ట్లుగా వీడియోలు చేస్తున్నారో మన ఫాలోవర్స్కి అర్థం కాకపోవచ్చు, కానీ అంతరంగం ఎరిగినటువంటి దేవుడు ఒకడు పరలోకమందున్నాడు. యేసుక్రీస్తు ప్రభువుకు సమస్తము తెలుసు. క్రైస్తవ్యం అంటేనే క్షమించడం, ప్రేమించడం. అరే తోటి సహోదరులను ప్రేమించలేము కానీ అన్యులను ప్రేమిస్తావా? వెళ్ళి కనబడితే కత్తులతో పొడుచుకునేలాగున్నామే. రేపొద్దున ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు వీడియోలు చేసుకుంటున్న ఈ పాస్టర్స్ అంతా కూడా పరలోకానికి వెళ్తే వందనాలు చెప్పుకుంటారా? పరలోకంలో వందనాలు చెప్పుకుంటారండి? పరలోకంలో ప్రైజ్ the lord brother అని చెప్పుకోగలరా కనీసం? పరలోకాన్ని కూడా పెంట పెంట చేసి వదిలిపెట్టరు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తే. వ్యక్తిగత లోపం అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, నాతో సహా. దయచేసి కుటుంబంలో ఉండే గొడవలు ఏవైతే ఉంటాయో అవి నాలుగు గోడల మధ్య తేల్చుకున్నట్లుగా వ్యక్తిగతమైనటువంటి విషయాలు కానీ, సంఘపరమైన విషయాలు కానీ, అవి లోప జరగాల్సినటువంటివి వాటిని నడివీధిలో బజారులో ఇచ్చి క్రీస్తు పరువు తీయకండి. ఇదంతా కూడా పేరు కోసం, డబ్బు కోసం, ఇదంతా కూడా వ్యక్తిగత ఎదుగుదల కోసం, ఇంకొకరిని తొక్కడం కోసం అన్న విషయం అందరికీ తెలుసు. జనాలంతా పిచ్చోళ్ళేం కాదు. క్రైస్తవ సంఘానికి కూడా ఒక మాట చెప్తున్నా, దయచేసి పాస్టర్స్ని చూసి చాలా మంది మనసు నొచ్చుకుంటున్న వారు ఉన్నారు. మీరు క్రీస్తు వైపు చూడండి, పాస్టర్స్ వైపు చూడొద్దు. ఈరోజు మీకు తెలియని రహస్య జీవితాలు విశ్వాసుల్లోనూ ఉన్నాయి, అన్యజనుల్లోనూ ఉన్నాయి, పాస్టర్స్లోనూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు క్రీస్తు వైపు చూడండి. మీకోసం ప్రాణం పెట్టింది ఆయన, మన కోసం చనిపోయి తిరిగి లేచింది ఆయన, మనల్ని పిలిచింది ఆయన, మనల్ని తిరిగి తీసుకువెళ్ళడానికి రాబోయేది ఆయన, మనకి తీర్పు తీర్చువాడు ఆయన. కాబట్టి యేసు వైపు చూస్తూ విశ్వాసాల యాత్రని ముందు కొనసాగించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా పాస్టర్స్ వైపు చూడకండి. వారి వ్యక్తిగత జీవితాలు ఈరోజు సరిగా లేవు. క్రీస్తు రాబోయే కాలంలో మనం ఉన్నాం. ఎంతకంటే దౌర్భాగ్యంగా తయారవుతుంది. సంఘం మీద జరిగే దాడి, క్రీస్తు విరోధి ఆత్మ చేస్తున్నటువంటి దాడిలో ఇది కూడా ఒక భాగం. మనిషిలో ఉండే బలహీనతలను ముందు పెట్టి క్రీస్తు విరోధి ఆత్మ సైతాను వీళ్ళని రచ్చగొడుతూ ఉంటే 10 మందికి బోధించే వీళ్ళు వీళ్ళకి వీళ్ళు బోధించుకోలేక కొట్టుకొని చస్తున్నారు. జరుగుతున్నది ఇది. కాబట్టి క్రీస్తు వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ అందరికీ వందనాలు.